లైట్స్ అయినా ఆఫ్ చేసుకుని కూర్చున్నావు చీకట్లో ఇలా ఉంటావు రా నాకు ఇలా ఉండడం ఇష్టం సరే కటన్స్ అయినా తీస్తా అయినా ఓపెన్ చేస్తారా గాలైనా వస్తుంది కదా అని ఇట్లనే ఉంటే రూమ్ అంత వేడైపోతుందా అది కూలర్ ఉంది కదా స్మెల్ వస్తుందా రూమ్ ఫ్రెషనర్ ఉంది అంతేగా రూమ్కి వచ్చి లైట్ వేస్తా విండోస్ తీస్తా డోర్ తీస్తా అంటే నా దగ్గర అవ్వదు

ఇంటర్వ్యూ ఏమైంది సాయంత్రం ప్లాన్స్ ఏంటి ఏం లేవు నేను అడిగింది ఏంటి నువ్వు చెప్పిన సమాధానం ఏంటి నాకు తెలిసి రేపు కూడా నీకేం ప్లాన్స్ లేవు కదా ఏందిరా నీ బాధ ఇంటర్వ్యూ ఏమైందా అంటే రేపు ప్లాన్స్ కోసం అడుగుతున్నావు నేను ఫుల్ బిజీగా ఉన్నా అయితే ఏంటి ఇప్పుడు అయితే సాయంత్రం నువ్వు పార్టీకి రావనమాట పార్టీ ఏందిరా జాబ్ వచ్చిందా కాంగ్రీట్స్ రా ఏ బార్ తీసుకెళ్తున్నావు బార్లు పబ్బులు ఎందుకన్నా మనకే మంచి ప్లేస్ ఉండగా ఏది ఎక్కడ నార్మే నీ రూమ్లో మనిషికి రెండు బీర్లు స్టఫ్ తెచ్చుకొని కింద చాపేసుకొని కూర్చుంటే ఆ మజానే వేరు ఉంటుంది అన్న కానీ రూమ్ అంటే చెత్త చెత్త అయిపోతుంది కదా అయితే నారుమే కదా రేపు పొద్దున మేడొ క్లీన్ చేస్తుంది నీ రూమే బార్ చేద్దాం అంటావు నీ ఇష్టం ఈసారి ఇలా చేసావనుకో ప్రతిసారి ఇలానే వచ్చి చిల్లు అయిపోతుంటారు హ్మ్ బాగుంది చైత్రి నీ రూమ్ బ్యూటిఫుల్ గా ఉంది ఏం బాగుంది శోభన్ ఏం బాగుందంట వెంటి లైట్స్ ఈ డిజైన్ అంతా చాలా క్రియేటివ్ ఉంది కదా నో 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 ఇంకా చాలా ఐడియాస్ ఉన్నాయి నాకు అసలు నా ప్లాన్ ఏంటంటే ఈ వాల్ పేపర్ ఏదైతే ఉందో ఓ ఓహో అది తెలుసు ఏం కురా అవునా బాగుంది అయ్యో పర్లేదు పర్లేదు మాట్లాడు మాట్లాడదా రా కూర్చో ఏంటి గర్ల్ఫ్రెండ్తో పని చేయట్లేదా చేస్తుందన్నా రాన్ చేయచ్చు కదా చేస్తా హలో